హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒకవైపు విజయవాడ ప్రజలు వరదలతో విలవిలలాడిపోతుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని విపక్షాలు ప్రశ్నించడం మనం చూసాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎందుకు పర్యటించలేదు, బాధితులను ఎందుకు పరామర్శించలేదంటూ పవన్ కళ్యాణ్ తీరుపై తీవ్రమైన విమర్శలు చేయడం కూడా మనం చూసాం. దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎందుకు పర్యటించలేదో ఆయనే స్వయంగా మీడియాకు చెప్పడం జరిగింది. ఏంటంటే, ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలకు ఆటంకం కలగకూడదని తాను దూరంగా ఉన్నానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. నేను సాయపడాలి కానీ అధికార యంత్రాంగానికి అదనపు భారం కాకూడదు అని పవన్ కళ్యాణ్ అన్నారు. నేను అక్కడికి వెళ్ళి పర్యటించాలని అనుకున్నాను, కానీ నా వల్ల సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందేమో అని భావించి వెళ్ళలేదు. నా పర్యటన సాయపడాలే ఉండాలి తప్ప అధికారులపై అదనపు భారం కాకూడదు. నేను రాలేదని కొందరు నిందలు వేస్తారు, అంతే తప్ప ఇంకేం లేదు. విపత్తు సమయంలో నిందల కంటే ప్రజాసేవ ముఖ్యమని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పడం గమనార్హం. బుడమేరును సరిగా నిర్వహించి ఉంటే వరద తగ్గేది. బుడమేరును గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. ప్రస్తుతం వరద తగ్గింది, ముప్పు తప్పింది. అతి తక్కువ సమయంలో అప్రమత్తంగా వ్యవహరించాం. 1,72,000 హెక్టార్లలో పంట నష్టం జరిగింది అని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. గజ ఈతగాళ్లు 283 మంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. దాదాపు 3 లక్షల ఫుడ్ ప్యాకెట్స్ సప్లై చేశారు. ఏదైనా విపత్తులో ఉన్నా, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న సహాయ సహకారాల కోసం కంట్రోల్ రూమ్ నెంబర్లు 112, 1070, 1800 4250 101కి కాల్ చేయాలి. అలాగే 80 కోట్ల రూపాయలను జిల్లాలకు రిలీఫ్ క్యాంపుల కోసం శాంక్షన్ చేశారు. ఈ విపత్తు సమయంలో నిందలు వేయడం కన్నా ప్రజలకు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇది దృష్టి పెడతాం మేము, అంతేగాని పర్యటించడం అది ఇది కాదు. సో ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము కేబినెట్లో చర్చిస్తాం. ప్రతి సిటీలో ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నామని పవన్ కళ్యాణ్ చెప్పారు. దానిపై దృష్టి పెడతామన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని 1వ తేదీని అనుకున్నాం. అయితే మీరు వస్తే సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుంది అని అధికారులు సూచించారు.
ఇది ఇగో ఈడ పెట్టు, ఇంకో దూరం
వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది. నేను సాయపడాలే కానీ అదనపు భారం కాకూడదు.
ఈడ పెట్టు,
అధికారులు 72 గంటల నుంచి నిద్రాహారాలు లేకుండా నలిగిపోతున్నారు.
పెట్టి ఈ స్టాండ్ ఇక్కడ పెట్టు.
వారిని దృష్టిలో పెట్టుకొని రాలేదు. నేను వెళ్తే సాయపడాలి కానీ రెస్క్యూ ఆపరేషన్కు ఇబ్బందులు కలగకూడదు. ఫిజికల్గా నేను కనిపించకపోయి ఉండొచ్చు, కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేశాను. రెస్క్యూ ఆపరేషన్కు ఇబ్బంది కలగకూడదనే ఒకే ఒక్క సూచన నన్ను అక్కడికి వెళ్లకుండా ఆపేసింది. చెరువుల ఆక్రమణలు చాలా సీరియస్ ఇష్యూ, ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేయాలి. చెరువులను ఆక్రమించడం వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించాలి, వారిని ఎడ్యుకేట్ చేయాలి. నీళ్లు రావటం లేదు కదా అని FTL buffer జోన్లలో కూడా నిర్మాణాలు చేస్తున్నారు. హైదరాబాద్లో ఏం జరిగిందో మనం చూసాం, ఇక్కడ అదే జరిగిందని పవన్ కళ్యాణ్ చెప్పడం గమనార్హం. సో ఏదేమైనా సమాధానం ఇచ్చారు ప్రతిపక్షాలకి జవాబుగా.